హాయ్ అందరికీ నమస్తే. గణేష్ ఉత్సవాలు వచ్చాయంటే అందరికీ సందడే సందడి. ఊరంతా ఊరివాడలు అందరూ ఇండ్లు ఊరు వాడ మొత్తం ఎంతో సందడిగా ఉంటుంది. మేము కూడా 9 డేస్ చేసాము దేవుడికి నవరాత్రులు ఇంట్లోనే చేసాము. విఘ్నేశ్వర స్వామికి కొందరు కలశం ఆచారం ఉన్న వాళ్ళు కలశం పెట్టి చేస్తారు, లేదంటే మామూలుగా విగ్రహం పెట్టి పూజ చేస్తారు. మేమైతే కలశం పెట్టి చేస్తాము.
అలంకరణ జరుగుతుంది.
ముందుగా పీఠం ఏర్పాటు చేసుకొని పద్మం వేసి దానిపైన ఒక బ్లౌజ్ పీస్ కానీ లేదంటే వైట్ క్లాత్ కానీ వేసి క్లాత్ పైన బియ్యం వేసి
పులిహోర పులుసు, పులిహోరకు పల్లీలు, ఇలా ఒక బ్లౌజ్ పీస్ వేసి వైట్ ఉంటే వైట్ది, లేదంటే బ్లౌజ్ పీస్ కూడా వేసుకోవచ్చు. దీని మీద ఇలా బియ్యం వేసుకొని దాన్ని ఈక్వల్గా చదును చేసుకోవాలి. తర్వాత ఇది తామరాకు లేదంటే స్వామిని డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా తామరాకుతో వేస్తాం. వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ శారీలో వచ్చిన బ్లౌజు. పత్రి.
విఘ్నేశ్వర స్వామిని మా వారు తీసుకొస్తున్నారు లోపలికి. ఆ టైంకి పక్కింటి నిహిర మా పక్కన అమ్మాయి వచ్చింది. తనైతే చాలా యాక్టివ్గా పూజలో పార్టిసిపేట్ చేసింది. అన్నీ దేవుడికి అన్నీ పెట్టడము, వాళ్ళిద్దరు కలిసి అలంకరణ చేశారు దేవుడికి.
వాళ్ళ
నేను ప్రసాదాలు చేశాను. కాకపోతే వీడియో తీయడానికి నాకైతే టైం లేకుండే. కృష్ణ టెంపుల్లో విఘ్నేశ్వర స్వామిని ఇచ్చాము. అక్కడ పూజ కూర్చునే పని ఉండే. ఇంకా ఇంట్లో చకచక పూజ ముగించుకొని టెంపుల్కి వెళ్ళాము.
దేవుడా, అన్న మంచిగా తినేటట్టు చూడు, ఆరోగ్యం మంచిగా చూడు, ఆరోగ్యం బాగుండాలి, చదువు బాగా రావాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి.
కొత్త డ్రెస్.
ఇట్లా గిట్లా పట్టాలి, గిట్లా ఇట్లా ఇట్లా. అదే చదువు బాగా రావాలి. Very good, good girl, good girl చెప్పు, అందరూ అనాలి. Very good. Venkanna Ganapati నమస్తభ్యం.
మా వారికి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయిని తీసుకొచ్చుకొని ఇద్దరు కలిసి చేశారు. ఈలోపు నేను ప్రసాదాలు చకచక చేసేసాను. ఇంకా టెంపుల్కి వెళ్ళాలని ఇంకా పూజ ఇలా అయితే అలంకరణ అయిపోయింది. కొంచెం నేను కూడా హెల్ప్ చేశాను. మా వారు నేను అమ్మాయి ముగ్గురం కలిసి చేసాము. ప్రసాదాలు అయిపోయి అన్ని నైవేద్యాలు పెట్టాను. ఇంకొక చిన్న పాట పాడతాను.
సిద్ధి వినాయక ఇటు రావయ్య శీఘ్రముగే మమ్ము పాలింపగా. పార్వతి ముద్దుల తనయుడ నీవు పలుకగరావా విఘ్నేశ. సిద్ధి వినాయక ఇటు రావయ్య శీఘ్రముగే మమ్ము పాలింపగా. తొలి నీ పూజలు చేసిన గాని కలుగును సంపద భాగ్యంబుల్. మూషిక వాహన మూలకారుడా ముందుగా రావా విఘ్నేశ. సిద్ధి వినాయక ఇటు రావయ్య శీఘ్రముగే మమ్ము పాలింపగా. కోరిన వరములు ఇచ్చేదాతవు కోమల హృదయము కలవాడా. కోరిన వరములు ఇచ్చేదాతవు కోమల హృదయము కలవాడా. విఘ్నము చేయక కాపాడుము మా కార్యములన్నీయు విఘ్నేశ. సిద్ధి వినాయక ఇటు రావయ్య శీఘ్రముగే మము పాలింపగా. దాసులమైన నీ భక్తులకు దారి చూపుము విఘ్నేశ. భారమంతయు నీదేనయ్యా పార్వతి పుత్రుడ గజానన. భారమంతయు నీదేనయ్యా పార్వతి పుత్రుడ గజానన. సిద్ధి వినాయక ఇటు రావయ్యా శీఘ్రముగే మము పాలింపగా. శీఘ్రముగే మము పాలింపగా. శీఘ్రముగే మము పాలింపగా. నవరాత్రులు ఇంట్లో చేశాము. దేవుడికి ఈ విఘ్నేశ్వర స్వామి పూజ చాలా సింపుల్. మనము ఒకవేళ ప్రసాదము ఏమైనా స్పెషల్గా చేయడానికి వీలు కాకపోతే మనం వండుకున్న అన్నం కూర నైవేద్యం పెట్టి కూడా దేవుణ్ణి పెట్టుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 9 డేస్ పెట్టుకుంటే ఇల్లంతా ఎంతో పండగలాగా చాలా బాగుంటుంది.
నిధే నమః. ఓం మహేశాయ నమః. ఓం విశ్వదాంగాయ నమః. ఓం మణికింకిణి మేఖలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయ నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదాన భువే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విశ్వదృష్టే నమః. ఓం విశ్వరక్ష విధానకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం మత్తువేషాయ నమః. ఓం పరజనాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. దశాంగం గుగులోపితం సుగంధం స్వప్న.
9 డేస్ పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ అఖండ దీపం పెట్టాలి. ఈ అఖండ దీపం ఉద్వాసన చేసే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి. వత్తి పెద్ద వత్తి పెట్టుకొని ఆయిల్ వేస్తూ చూసుకుంటూ ఉండాలి. ఇదైతే వెరీ వెరీ ఇంపార్టెంట్.
9 డేస్ అయిపోయిన తర్వాత 10th day రోజు ఉద్వాసన ఇవ్వాలి. ఇలా
దేవుణ్ణి ఇలా కదిలించాలి. అదిగో 3 సార్లు లేపి కూర్చోబెట్టాలి. మళ్ళీ కలశాన్ని కూడా ఒక 3 సార్లు లేపి కూర్చోబెట్టాలి. గౌరమ్మను పెట్టుకుంటాం కదా, గౌరమ్మను కూడా 3 సార్లు లేపి కూర్చోబెట్టాలి. తర్వాత ఇప్పుడు
జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి
జై జై, జై,
జై, బోలో గణేష్ మహారాజ్కి.
పట్టుకో
జై.
అప్ప.
సూపర్.
తెచ్చేటప్పుడు కూడా వాళ్ళిద్దరే తెచ్చిండ్రు.
ఇటు చేయి, ఇక్కడే చేయి, ఇక్కడే.
ఏ రండి, ఇంతసేపు
గట్లా అప్ప.
మరి అంతా
నువ్వు కొబ్బరికాయ తెచ్చుకోరా? అక్కడ బయట పెట్టు.
పట్టుకో పట్టుకో, గుడ్, పట్టుకో. జయ కిచ్చా. వెనక దిక్కు పట్టుకోరు జయ. మెల్లగా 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 మెల్లగా. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఏమంటే ఒక్క నిమిషం ఉండండి, నేను ముందుకే
పట్టుకో.
మీరు ఇక స్ట్రైట్గా ఉండండి, మీరు పట్టుకోండి.
ఓకే, పట్టుకుంటున్నా.
భక్త మహాశయులకు తెలియజేయనిది, మన యొక్క మురళీకృష్ణ భగవానుడి మందిరం నుండి బయలుదేరినటువంటి గణపతి మహారాజు స్వామి వారు మన యొక్క సిటీ క్వార్టర్స్ పురవీధుల గుండా బయలుదేరుతున్నారు.
ఓకేనా?
ఇక పోతే.
వినాయకుని నవరాత్రులు అంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. 9 డేస్ ఇంకా ఊరంతా పండగే, మన ఇంట్లో కాకుండా మొత్తం ఊరంతా పండగే. ఇంకా 9 డేస్ అయిపోయిన తర్వాత ఇచ్చేసి ఇంకా డ్యాన్సులు చేసామంటే ఇంకా చాలా ఒళ్ళు నొప్పులు పెట్టే అంత డ్యాన్స్ చేసాము. ఒళ్ళు నొప్పి, కాళ్ళు చేతులు మొత్తం ఒళ్ళంతా నొప్పి ఒక 2 డేస్ అంత డ్యాన్స్ చేసాము. చేసేవాళ్ళం చేసాము, కొందరు చేయని వాళ్ళు చూసుకుంటూ మేము చేసిన డ్యాన్స్లను చూసుకుంటూ ఉన్నారు. ఇంకా పిల్లలకైతే ఆనందం చెప్పనక్కర్లేదు. మా వీధిలో పిల్లలు ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేశారేమో. ఈ బుడ్డి బేబీ నిహిరా వాళ్ళ డాడీ వచ్చి రమ్మంటే నేను డ్యాన్స్ చేస్తున్నా, నేను రాను అని చెప్పింది.
అంత ఆనందం పిల్లలకి. ఇంకా వినాయక చవితి అంటేనే ఇంకా ఆనందం. అసలు ఈ గణేష్ ఉత్సవాలు అనేది 1893లో స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ పూణేలో మొదటిసారిగా గణేష్ నిమజ్జనోత్సవాలు, గణేష్ నవరాత్రోత్సవాలు అనేది స్టార్ట్ చేశారు. అప్పటి నుండి ఇది దేశం మొత్తం ఒక పెద్ద పండగలాగా జరుపుకునే రోజుగా మారిపోయింది. గణేష్ నిమజ్జనము, గణేష్ నవరాత్రులు అనేది మొదటిసారిగా బాలగంగాధర్ తిలక్ దేశభక్తి, ప్రజలలో దేశభక్తి పెంపొందించుట కొరకు మతపరమైన వివక్షతను భారతదేశంలో రూపుమాపడం కోసం ఏర్పాటు చేసింది ఈ గణేష్ నిమజ్జనము, గణేష్ నవరాత్రోత్సవాలు. ఇప్పుడు ఇంత అద్భుతంగా ఇంత గొప్పగా చేసుకోవడానికి ఆ రోజు స్టార్ట్ చేసిన బాలగంగాధర్ తిలక్కి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఈరోజు ఇంత ఆనందము పిల్లల్లో, మనలో ఇంత ఆనందము, అందరూ ఐకమత్యంగా వీధి వాడలు, ఇంట్లో, బయట అందరూ ఐకమత్యంగా చేసుకునే ఏకైక గొప్ప పండగలాగా అనిపిస్తుంది ఈ గణేష్ ఉత్సవాలు. హ్యాపీగా స్వామికి వీడ్కోలు చెప్పాము. అందరినీ చల్లగా చూడు స్వామి, అందరూ ఆనందంగా ఉండేలాగా చూడు స్వామి అని చెప్పి వీడ్కోలు చెప్పాము. Thank you for watching.